Divine sign, దైవ సంకేతం. బుధవారం ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. హెబ్రీ పది ముప్పై ఒకటి. జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరము. ఈనాటి దైవాంశము జీవముగల దేవుడు. మొదటి సమూయేలు పదిహేడు ఇరవై ఆరు. దావీదు జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? మన దేవుడు జీవము గల దేవుడు. అందుకే ఆయన ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అని చెప్పాడు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి అని ప్రభువు చెప్పుచున్నాడు. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు నలభైలో నేను తళతళలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకొనిన ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలుగజేసెదను, నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చెదను, రక్తము చేత నా బాణములను మత్తిల్లజేసెదను అని వ్రాయబడి ఉంది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనుపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించు దేవునికి న్యాయమే అని రెండవ థెస్సలొనీకయులు ఒకటి ఆరు నుండి ఎనిమిది వరకు చెప్పబడింది. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపములకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ మూడు పన్నెండు. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. దేవుడు మనల దీవించి జీవము గల దేవుని తిరస్కరింపక విడిచిపోక ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, జీవము గల దేవా, నిన్ను విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము నాలో రాకుండా నీ కృప నాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.